శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం, సురుటుపల్లి గ్రామం, నాగలాపురం మండలం, చిత్తూరు జిల్లా. శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం 1344 సంవత్సరంలో శ్రీ హరిహర బుగ్గరాయల కాలంలో నిర్మించడం జరిగింది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు కలిసి మందర పర్వతం వాసుకి అనే సర్పసాయంతో క్షీరసాగర మదనానికి పూనుకున్నారు. పాల సముద్రాన్ని చిలికే సమయంలో భయంకరమైన కాలకూట విషం బయటపడింది. 14 లోకాలు దహించడానికి సిద్ధమైన ఆ కాలకూట విష ప్రభావం నుంచి రక్షించమని సుర అసురులు బోలశంకరుడైన పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. చతుర్దశ భువన పాలకుడైన మహేశ్వరుడు వారికి అభయమిచ్చి ఆ కాలకూట విషయాన్ని చేతబూని అమాంతంగా మింగివేస్తాడు. హలాహలం శివుని గర్భంలోనికి పోనివ్వకుండా పార్వతీదేవి శివుని కంఠం పట్టుకోగా ఆ విషం కంఠం వద్ద నిలిచిపోయి స్వామిని నీలకంఠుని చేసింది. భయంకరమైన ఈ కాలకూట విషం మహాశక్తివంతుడైన పరమశివుని సైతం కాసేపు మత్తెక్కిస్తుంది. విష ప్రభావానికి లోనైన శివుడు మైకంతో కాసేపు ఈ క్షేత్రంలో విశ్రమించడానికి శివుని శయనించిన క్షేత్రం కనుక దీనిని శివశయన క్షేత్రం అని అంటారు. స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. శివుడు హాలాహలం భక్షించి విశ్రమించినందున దీనిని కాలకూట శయన క్షేత్రం అని కూడా అంటారు. విషం మత్తులో పార్వతీదేవి ఒడిపై తల ఉంచి పవలించి ఉన్న గరళకంఠుని విగ్రహంతో పాటు ఆయన చుట్టూ చేరి ప్రార్థన చేస్తున్న మహావిష్ణువు, బ్రహ్మ, దేవేంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, కుబేరుడు, నారదుడు, తుంబురుడు, మార్కండేయుడు, వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, భృగు, గౌతమ, పులస్త్య, అగస్త్య మహామునులు పాదాల వద్ద వినాయకుడు, శ్రీ వల్లీ దేవయాని సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు సైతం గర్భగృహంలో చోటు చేసుకుని ఉన్నాయి. ఆకాశంలో విహరిస్తూ ప్రార్థన జరుపుతున్న యక్ష గంధర్వ రూపాలు కూడా కనిపిస్తాయి. శయనించి ఉండడం వల్ల ఇక్కడికి శివుణ్ణి పల్లికొండేశ్వరుడు అంటే తమిళంలో పడుకొని ఉన్నాడు అని అర్థము. ఈ క్షేత్రాన్ని సందర్శించిన పార్వతీదేవిని సర్వమంగళ అని అంటారు. వేల సంవత్సరముల క్రితం ఏర్పాటు చేయబడిన ఈ 12 అడుగుల విగ్రహం వద్ద విగ్రహం కావడం విశేషం. 1972లో ఈ క్షేత్రాన్ని సందర్శించిన కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి ఈ విగ్రహాన్ని చూచి ఆశ్చర్యం నంది శేష పురుషోత్తమ ఇవ పురుషోత్తమాంజలి పూజ, నిలుచొని ఉండే శివుడు పడుకొని ఉన్నాడు, పడుకొని ఉండే విష్ణువు నిలబడి నమస్కరించి ఉన్నాడు, ఏమి విచిత్రమైన సన్నివేశం అంటూ ఈ క్షేత్ర గొప్పతనాన్ని ప్రశంసించారు. ఇలా శివుడు లింగాకారంలో కాకుండా మానవ రూపంలో శయనించి ఉండడం దేశంలో మరెక్కడా లేదు. ఈ దక్షిణామూర్తి స్వామి వారు దంపతి సమేతంగా ఉండడము భారతదేశంలో మరెక్కడా లేదు. శ్రీ దక్షిణామూర్తి వారికి అభిషేకం చేసుకునే యెడల వివాహం కాని వారికి వివాహం జరుగును, సంతాన భాగ్యం, ఉద్యోగ ప్రాప్తి కలుగును. నెలకు 2 పర్యాయములు జరుగు త్రయోదశి పూజల్లో పాల్గొనే యెడల మీరు కోరిన కోరికలు నెరవేరును.